కోర్టుకి హాజరవుతున్న ఇద్దరు వ్యక్తులను కిడ్నాప్ చేసి దారుణంగా నరికి చంపారు. పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ఈ ఘటన జరిగింది. అక్కడ మొదటి అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టుకు చెల్లని చెక్కుల కేసులో హాజరయ్యేందుకు వచ్చిన తండ్రి కొడుకులను కోర్టు ఎదుటే కిడ్నాప్ చేశారు దుండగులు. బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వీరస్వామిరెడ్డి, ప్రశాంత్ రెడ్డితో సంతమాగులూరు చిన్న ముఠాకు చెందిన గడ్డం అనిల్ రెడ్డి, రఘురామిరెడ్డికి వ్యాపారానికి సంబంధించిన వివాదాలున్నాయి. వీరస్వామిరెడ్డికి సంబంధించిన చెక్ బుక్ను కొందరు వ్యక్తులు దొంగిలించి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కోర్టులలో చెల్లని చెక్కు కేసులు దాఖలు చేశారు. నర్సరావుపేటలో కూడా 2 కేసులను దాఖలు చేశారు. సదరు కేసుల్లో వీరస్వామిరెడ్డి, ప్రశాంత్ రెడ్డిలు జూలై 22వ తేదీ మంగళవారం సాయంత్రం వారి న్యాయవాదులతో కలిసి హాజరు కావడం కోసం నర్సరావుపేట లాడ్జ్లో బస చేశారు. బుధవారం ఉదయం కోర్టుకు వస్తున్న వీరస్వామి, ప్రశాంత్ రెడ్డిలను అనిల్ కుమార్ రెడ్డి, రఘురామరెడ్డిలు మరికొందరితో కలిసి కిడ్నాప్ చేశారు. ఆ సమయంలో న్యాయవాదులు కారును వెంబడించారు. సినిమా సీన్ను మించిన చేజింగ్కు ప్రయత్నించినా లాభం లేకపోయింది. నిందితులు తప్పించుకుని వెళ్లారు. ఈ మేరకు న్యాయవాదులు కోర్టులో న్యాయమూర్తి దృష్టికి కిడ్నాప్ వ్యవహారం తీసుకెళ్లగా వెంటనే స్పందించి గడ్డం అనిల్ రెడ్డిని అదుపులోకి తీసుకోవాల్సిందిగా పోలీసుల్ని ఆదేశించారు. చివరకు కిడ్నాప్కు గురైన వీరస్వామిరెడ్డి, ప్రశాంత్ రెడ్డిని బాపట్ల జిల్లా సంతమాగులూరు వద్ద దుండగులు దారుణంగా హతమార్చారు. ఈ మేరకు నర్సరావుపేట మొదటి పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
Prashanth Reddy KV and Veeraswamy Reddy.
okay. ఏ ఊరు వాళ్ళది?
అందరిది బెంగళూరు సార్, వైట్ ఫీల్డ్.
ఓకే.
ఇక్కడికి వస్తే సార్, ఇక్కడ వచ్చి నైట్ దినేష్ గ్రాండ్లో ఇచ్చేసినాం సార్.
ఓకే. ఓకే.
అకామిడేషన్ తీసుకున్నాం సార్. అది తీసుకున్న వెంటనే పొద్దున్నే దేవస్థానానికి పోయి ఇక్కడ పోయి హోటల్లో టిఫిన్ చేస్తామని శ్రీనిధి హోటల్కి పోతే శ్రీనిధి హోటల్ నుంచి అవతల వచ్చిన తక్షణము వాళ్ళు ఎవరో ఒక 6 జనం సార్, ఒక 6 మెంబర్స్ వాళ్ళ కార్లో black colour Scorpio TG 08K 2345 అనే కార్లో వచ్చి మా ఇద్దరు క్లయింట్స్ను బలవంతంగా దాంతో వేసుకుని పిలుచుకుపోయినారు సార్.
TG 08.
ఇదంతా మేము షౌట్ చేస్తే అక్కడ పోలీసు వాళ్ళంతా ఇన్ఫార్మ్ చేస్తే కార్లు కూడా తప్పించుకుని వాళ్ళు ముందరకు పోయినారంట సార్.